హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏమిటంటే మటన్ కాళ్ళు పులుసు ఎలా బాలింతకు పెడతారో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మొదటిగా కావాల్సిన ఐటమ్స్ నేను చూపిస్తున్నాను. తెల్లగడ్డ 2 పాయలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకునింది, కరివేపాకు, ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకునింది 2, టమాటా 2, అల్లం పేస్ట్ అనేది మనకు కావాల్సినంత యూస్ చేసుకోవచ్చు. నేను డబ్బా పెట్టాను కాబట్టి అంటే 2 స్పూన్స్ అన్ని యూస్ చేయడానికి నేను డబ్బా పెట్టాను. కాళ్ళు, మటన్ కాళ్ళు ఆల్రెడీ నేను 30 విజిల్ దాకా అంటే డ్రై అయిపోయి ఉంటాయి కదా, డ్రై ఎండిపోయిన కాళ్ళు అనేది రెడీ అంటే షాప్లో అమ్ముతుంటారు కదా ఆల్రెడీ కాల్చిండేది. నేను దాన్ని ఒక నైట్ ఊరబెట్టిన తర్వాత బాగా 30 విజిల్ పెట్టిన తర్వాత చాలా మెత్తగా వచ్చింది. ఓకేనా? ఈ కలర్ అనేది ఎట్లా అంటే కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను కాబట్టి ఈ కలర్ ఉంది అంతే. ఇప్పుడు మిక్సీ జార్కి 2 పాయల ఎర్రగడ్డలు, టమాటో, తెల్లగడ్డ మిక్సీ జార్కి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కావాల్సినంత. మిక్సీ జార్కి వేసుకొని ప్యూరీ చేసుకోవాలి. ఇది టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అనేది బాలింతకు ఎక్కువ మసాలా ఉండకూడదు కాబట్టి నేను ఈ టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డతో అనేది సాలను కాబట్టి నేను ఇదే తీసుకున్నాను. ఎక్కువ బాలింతకు మసాలా అనేది పెట్టరు, కారం అనేది తగలనీయరు కాబట్టి నేను కొద్దిగా మసాలానే తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టి కుక్కర్లో ఆయిల్ పోద్దాం. కుక్కర్ పెట్టి కావాల్సినంత నూనె, నూనె వేడెక్కాక కొద్దిగా ఆవాలు,
చూడమ్మాయి, చీటికి మాటికి నువ్వు గొడవ పడటం మంచిది కాదు.
ఆవాలు కాగిన తర్వాత కావాల్సినన్ని కరివేపాకు వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకున్న మసాలా బాగా వేగాలి నూనెలో. మసాలా వేగిన తర్వాత 2 స్పూన్స్ అల్లం పేస్ట్ అనేది మీకు చూపిస్తాను వేసి.
మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అనేది మన ఇష్టం. నేను ఇక్కడ 2 స్పూన్స్ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మసాలా అనేది బాగా వేగనియాలి. నూనెలో హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా నూనెలో వేయించుకోండి. మాడకుండా చూసుకోండి. మసాలా అనేది బాగా వేగాలి. టమాటా వాసన అనేది పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది తక్కువ పోసండి, ఎందుకంటే మరి ఆయిల్ అనేది ఫ్యాట్ కదా, అది కోసం తక్కువ పోసాను. టమాటా అనేది బాగా వేగనివ్వాలి. పచ్చి వాసన అనేది కొద్దిగా కూడా రాకూడదు. అప్పుడే మసాలా అనేది కాళ్ళు కూర అనేది బాగుంటుంది. కర్రీ పచ్చి వాసన అనేది తగ్గింది. పచ్చి వాసన అనేది పోయిన తర్వాత కాళ్ళు, మటన్ కాళ్ళు పులుసు ఒకేసారి వేసుకోకుండా ఫస్ట్ మటన్ కాళ్ళు వేసి బాగా వేగనియాల. మసాలాలో మటన్ కాళ్ళు అనేది మసాలా బాగా పట్టాలి కాబట్టి మసాలా కాళ్ళకు వేసుకుందాం. మళ్ళీ ఆ నీళ్ళు అనేది అలానే పెట్టుకొని లాస్ట్లో వేస్తాం. నేను మీకు చూపిస్తాను. ఇలా కాళ్ళు ఎత్తి కాళ్ళు తీసుకుంటాను. పచ్చి కాళ్ళు కాదు, ఇది ఎండబెట్టిన కాళ్ళు కాబట్టి ఇలా బాలింతకు పచ్చి కాళ్ళు పెట్టరు కాబట్టి బాగా ఎండబెట్టిన కాల్చిన కాళ్ళు మాత్రమే యూస్ చేసి చాలా వరకు పెడతారు. హెల్తీగా ఉంటుంది, ప్రోటీన్ అనేది బాలింతకు వస్తుంది కాబట్టి ఇలా పులుసు చేసి పెడతారు. ఇప్పుడు ఈ కాళ్ళు అనేది దీంట్లో సారం బయట వచ్చేదాకా బాగా ఈ మసాలాలో పట్టియాలి. మంట ఎక్కువ పెట్టుకోండి. మంట ఎక్కువ పెట్టారంటే దీని లోపల ఉండే సారం అనేది బిన్నె దిగుతుంది. ఆ వాటర్ అనేది ఎక్కువ బయట వస్తుంది కాబట్టి మసాలా అనేది ఆ పులుసులోనే బాగా కొద్దిగా వేగుతుంది. ఈ కాళ్ళకు బాగా పట్టేలా ఈ మసాలా అనేది బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఒక 10 నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, మసాలా అనేది ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు కావాల్సినంత మిరప్పొడి, ఉప్పు వేసుకుందాం. కొద్దిగా మిరప్పొడి, తక్కువ కారం ఉండాలి కాబట్టి కొద్దిగా మిరప్పొడి వేసుకుంటున్నాను.
ధనియాల పొడి 1 టీ స్పూన్, సాల్ట్ తగినంత, నేను 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టాల. పొడి, ధనియాల పొడి అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఈ మసాలాలు బాగా వేయించండి. వేగిన తర్వాత ఆల్రెడీ మన దగ్గర ఉన్న పులుసు ఉంది కదా, ఆ పులుసు కొద్దిగా పోసుకోండి. ఆ పులుసు పోసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ పులుసులో బాగా ఉడకనియాలి. బాగా 10 నిమిషాల పాటు ఇలా వేయిస్తూ ఉంటే కొద్దిగా పులుసు ఉడికిన తర్వాత 10 విజిల్లు కుక్కర్ మూత వేసుకొని పెట్టుకుందాం. ఎంతో రుచికరమైన మటన్ కాళ్ళు పులుసుని చూసేద్దాం ఒక 10 నిమిషాల తర్వాత. కొద్దిగా మీకు పులుసు అనేది ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకోండి. నేను ప్రస్తుతానికి కొద్దిగా చాలని కొద్దిగా వాటర్ అనేది పోసుకున్నాను. మీ లిమిట్ అనేది మీ ఇష్టం. అంటే మీకు కొద్దిగా అంటే 1 కప్పు నీళ్ళు పోసుకోండి, సరిపోతుంది. ఈ పులుసులో బాగా కలబెట్టి కుక్కర్ మూత అనేది పెట్టేసి 10 విజిల్లు పెట్టండి. కుక్కర్ మూత పెట్టేసి 10 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి చూసుకోండి. 10 విజిల్ ఎందుకు చెప్పానంటే భాల్లితకు పెట్టేది కాబట్టి మెత్తగా ఉంటే పీసులు అనేది బిన్నే జీర్ణం అవుతుంది కాబట్టి. 10 విజిల్లు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం ఉడికిందా. చూడండి, మటన్ అనేది కాళ్ళు బాగా ఉడికిపోయింది పులుసులో, ఎంతో మెత్తగా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మటన్ కాళ్ళు కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయింది. ఇలా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మటన్ కాళ్ళు రెడీ.
సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కాళ్ళ కర్రీ, మటన్ కాళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you so much.